హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ఇటు రీతిగా లీలమ్మ గారికి ఇచ్చిన దేవుడిచ్చిన గృహములో కూడి ఉన్నటువంటి దేవుని బిడ్డలైన మీకును, సేవకులకును, కుటుంబస్తులకును, బంధువులకును, విశ్వాసులకు నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. సీయోనులో నుండి నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధ లేఖనం నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. మూలవాక్యంగా మనం చూస్తే కీర్తనలు 9వ కీర్తన 3వ వచనాన్ని చదువుకుందామండి. కీర్తనలు 9వ కీర్తన 3వ వచనం ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు మనం ధ్యానం చేద్దాం.
నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు.
నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు.
నీవు సింహాసీనుడవై
నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు.
న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రం. ఇదిగో ఇటు రీతిగా నీ మాటలు బోధించబోచుండగా నీ శక్తితో నీ ఆత్మతో నింపి శ్రేష్టమైనటువంటి మాటలు మీరు నాతోనూ మాతోనూ మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్. దావీదు గారు అంటున్నాడు ఈ 9వ కీర్తనలో ఏమని తెలియపరుస్తున్నాడంటే, దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడు? దేవా, నీవు నా పక్షాన ఉండు, నాకు నా పక్షాన నీవు వ్యాజ్యమాడు, నా పక్షాన నీవుండు, నా జీవితాన్ని, నా స్థితిగతుల్ని, నా పరిస్థితుల్ని సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవుడు నీవై ఉన్నావు గనక నీవు లేనిదే నాకు న్యాయము తీర్చేవారు లేరని తెలియపరుస్తున్నాడు. నిజమే, మన జీవితంలో దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ఆశీర్వాదము ఉన్నదా లేదన్నది మనం ప్రతినిత్యము జ్ఞాపకము చేసుకునే వారమై ఉండాలి. నేను తెలియపరుస్తున్నాను నమ్మకంగా, నేను ఎక్కడో దూర ప్రాంతం నుంచి ఇక్కడికి రావటమైనా, లేకపోతే సేవకులు రావటమైనా, లేకపోతే విశ్వాసులైనా ఇక్కడికి వచ్చి ఉన్నారంటే అది కేవలము దేవుని చిత్తం వల్లనే ఈ రీతిగా మనం ఇక్కడ కూడుకున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు ఏం చేశాడంటే మన పక్షాన దేవుడుండి వారి గృహానికి మన అందరిని తీసుకొని వచ్చినారండి. కనుక ఈనాడు నీ పక్షాన ఎవరు ఉండాలంటే దేవుడు ఉండాలి. నీ పక్షాన బంధువులు ఉండకపోయినా పర్లా, నీ పక్షాన మనుషులు ఉండకపోయినా పర్లా, నీ పక్షాన ఎవరు ఉండకపోయినా పర్లా, నిన్ను సృష్టించిన దేవుడు నీ పక్షాన ఉంటే ఏ రీతిగా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప గొప్ప మేలులు మనం పొందుకుంటాం అన్నది అనేకమైనటువంటి మేలులు పరిశుద్ధ లేఖనం మనకు తెలియపరుస్తుంది. ఒక మూడు మాటలు నేను మీకు క్షుణ్ణంగా తెలియపరచడానికి ఇష్టపడుచున్నాను. మొదటి మాట, దేవుడు మన పక్షాన కనుక ఉండగలిగితే దేవుని పిల్లలైనటువంటి మనందరి పక్షాన దేవుడు ఉంటాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక మన పక్షాన ఎవరుండాలి? దేవుడు మన పక్షాన ఉంటే, దేవుణ్ణి మన పక్షాన చేర్చుకోగలిగితే, అనగా దేవుని చిత్త ప్రకారము, దేవుని ఆలోచన ప్రకారము, దేవుని సంకల్పం ప్రకారము, దేవుని ఉద్దేశం ప్రకారం మనం ఈ లోకంలో జీవించగలిగితే తప్పకుండా మన పక్షాన దేవుడు ఉండును గాక. ఆమేన్.
ఇక్కడికి వచ్చినాక వెంటనే నాకు ఒక ప్రేరణ వస్తా ఉంది. ఏమనిపిస్తా ఉందంటే, ఇక్కడికి రావటం, ఈ లీలమ్మ గారి గృహానికి ఫస్ట్ రావటం నేను, జయరావు పాస్టర్ గారు, మా ఆత్మీయ తండ్రి తాళ్ళూరు శామ్యూల్ గారు, మేము ముగ్గురం ఇక్కడికి వచ్చి వీరి కుటుంబ నిమిత్తం అనుకుంటా మొదటిగా ప్రార్థన ఇక్కడ చేసి ఉన్నాం. అది నాకు చాలా జ్ఞాపకం ఉంది. ఎందుకు ఆ పెద్దవారి గురించి జ్ఞాపకం చేస్తున్నానంటే, ఆ పెద్దవారు జీవించి ఉన్న దినములు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు వారి పక్షాన ఉండి వారిని అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి సత్య సువార్త వినుట విషయంగా ఎంతో దేవుడు వారిని బలముగా వాడుకొని ఉన్నారు గనక వారిని బట్టి ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. ఏది అయినప్పటికీ వారు ప్రభు యొక్క సన్నిధిలో వారు ఉండి ఉన్నారు కనుక ఈ మాటలను బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుని పిల్లలుగా జీవించే వారి పక్షాన దేవుడు తప్పకుండా ఉంటాడు. ఈ మధ్యకాలం మనం చూస్తా ఉంటే ఆదివారం ప్రార్థనకి వెళ్తున్నాం, ప్రార్థన ఉన్నప్పుడు వెళ్తున్నాం, మళ్ళీ వచ్చి ఎక్కడ పెడుతున్నాం బైబిల్? అక్కడే పెడుతున్నాం, అవునా కదా? ప్రతి దినము ఆ ప్రభుని ప్రార్థించే వారిగా ఉండాలి. ప్రతి దినము ప్రభుకి కృతజ్ఞతాబద్ధులై జీవించే వారిగా ఉండాలి. ప్రతి దినము నిన్ను నీవు పరిశీలించుకుంటూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నావా లేదన్నది కూడా మనం జ్ఞాపకము చేసుకోవాలండి. హల్లెలూయా. మొదటి మాట, దేవుని పిల్లలుగా జీవించే వారికి వారి పక్షాన దేవుడు ఉంటాడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం.
అంతలో యెహోవా మోషేతో, నీవెలా నాకు మొరపెట్టుచున్నావు?
మోషేతో
సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము.
ఇశ్రాయేలుతో చెప్పుము, నీవు నా కర్రను ఎత్తి,
నీవు కర్రను ఎత్తి, నీ కర్రను ఎత్తి
నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయుము.
ఆ సముద్రం వైపు చేయి చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు.
అప్పుడు ఇశ్రాయేలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. హల్లెలూయా. ఇక్కడ చూస్తూ ఉంటే ఏం కనపడుతుంది? దేవుని పక్షాన ఉన్నటువంటి దేవుడు చేసిన కార్యము, అద్భుత కార్యం మనకు కనపడుతుంది. అది ఏమై ఉన్నది? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయుట. ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరి వారికి విడుదల పొందుకొని ఆ బంధకాల నుంచి విడుదల పొంది ఇదిగో దేవుడు ఏర్పాటు చేసినటువంటి కనాను ప్రాంతానికి వెళుతున్న సందర్భంలో మొట్టమొదటిగా వారికి వచ్చినటువంటి పెద్ద సమస్య ఏమైనదంటే దారి లేదండి. వాళ్ళకి వెళ్ళటానికి దారి లేకుండా ఎర్ర సముద్రము అడ్డుగా ఉంది. ఈనాడు మన జీవితాల్లో కూడా దేవుని యొక్క పక్షాన మనం ఉండాలని, దేవుడు మన పక్షాన ఉండాలని ఆలోచన కలిగి ఉంటుంటే మనలో పాపము అడ్డుగా ఉంటుందండి. నేను తెలియపరుస్తున్నాను, ఏ సంఘమైనా, ఏ సేవకుడైనా, ఏ డినామినేషన్ అయినా, ఏ సువార్త అయినా, ఈ ప్రపంచంలో ప్రతి సేవకుడు బోధించేది నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు వారి సువార్త మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలు ఏం చేయాలంటే, ఏ ఏ సేవకులైనా, ఏ సువార్తికులైనా దేవుని బిడ్డలందరూ విరిగి నలిగిన హృదయంతో ప్రభుని ప్రార్థించుటకు సిద్ధపాటు కలిగి ఉండేవారమై ఉండాలి. హల్లెలూయా. ఎంతమంది తెలియపరుస్తున్నాను ఈ మాట మీరు చెబుతారు అనుకుంటా. వాక్యం చెప్పేవాళ్ళు గొప్ప, వినేవాళ్ళు గొప్ప? వెరీ గుడ్, నువ్వు రెడీగా ఉంటావు ముందుగానే. వాక్యం చెప్పేవాళ్ళు గొప్ప కాదు, వినేవాళ్ళు గొప్ప కాదు, వాక్యానుసారంగా జీవించే వాళ్ళు గొప్ప. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యానుసారంగా వాక్యం చెప్పడం అందరూ చదువుతారు, అవునా కదా? వాక్యం చదవమంటే అందరూ చదువుతారు, కానీ వాక్యానుసారంగా జీవించాలంటే చాలా కష్టం. కనుక దేవుడు మన పక్షాన ఉండాలంటే మనం దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాలి. నమ్మదగిన దేవుడు మన పక్షాన ఉంటే ఎర్ర సముద్రం లాంటి శోధనలు, ఎర్ర సముద్రం లాంటి బాధలు, ఎర్ర సముద్రం లాంటి అనారోగ్య పరిస్థితులు, ఎర్ర సముద్రం లాంటి నిందలు మన మీదకి వచ్చిన దేవుడు రెండు పాయలుగా చేసి అక్కడే దేవుడు మనల్ని నడిపించును గాక. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, దేవుడు మన పక్షాన ఉండాలా లేదా? ఓకే, ఉండాలంటారు. దేవుడు మన పక్షాన ఉండాలంటే కొన్ని అర్హతలు మనం కలిగి ఉండాలి. మొదటిగా పరిశుద్ధత కలిగి ఉండాలండి. ఏం కలిగి ఉండాలి? నీవు ఆశీర్వదింపబడాలన్నా, దేవుని కృపను పొందుకోవాలన్నా, దేవుని చిత్తములో నీ జీవితాలు ముందుకు కొనసాగించాలన్నా మొదటిగా నువ్వేం కలిగి ఉండాలి? పరిశుద్ధత కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి, దేవుని చే రక్షింపబడినటువంటి అనుభవం నీవు కలిగి ఉండాలండి. అదేందో మనకి తెలియదు. బాప్తిసం తీసుకున్న మందు చూస్తా ఉంటే వాళ్ళని పట్టుకుంటే అగ్ని తగిలిద్దేమో, షాక్, అవునా కదా? అమ్మా ఇలా అలా అంటా ఉంటే దేవుడు ఆ ప్రార్థన తండ్రి ముందు ఏదైనా కానీ అమ్మా కొంచెం ఈ పని చేయాలమ్మా కొంచెం పాస్టర్ గారు ప్రార్థన చేసుకోవాలండి ముందు, తర్వాత ఏదైనా కానీ ఏమనుకోవద్దు, మీరు చేయండి ప్రార్థన అనే స్థితి ఉంటుంది. అదేమవుతుందో దినములు గడుస్తా ఉన్న కొలది వారికి ప్రార్థన జీవితం తగ్గిపోతూ ఉంటుందండి. ఎందుకంటే ఈ లోక సంబంధమైనటువంటి స్థితిలో మనం ఉన్నంతసేపు దేవుని యొక్క కృపావరములు మనం పొందుకోలేం. హల్లెలూయా. అందుకని ఈ లోకము నుంచి మనం ప్రత్యేకపరచబడాలి, ప్రభు బిడ్డలుగా జీవించాలి, ప్రభు ఇష్టానుసారమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. ప్రభువు మనల్ని మన పక్షాన ఉండేటువంటి స్థితి మనం కలిగి ఉంటే అది నీవు దేవుని చిత్తము నెరవేర్చినటువంటి స్థితి. ఆ స్థితి నిన్ను పరలోకానికి చేరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకం శాశ్వతం కాదండి. ఈ లోకం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో మన జీవితం తెలియదు. కనుక దేవునితో పాటు కొనుక్కోబట్టడానికి దేవుడు మన పక్షాన ఉండేటువంటి ఆ కృపా వరములు దేవుడు మనందరికీ దయచేయను గాక. రెండో పాయింట్ మనం చూద్దాం, సమయాన్ని పాటించాలి. రెండో పాయింట్ చూస్తే దేవుడు ఎవరి పక్షాన ఉంటాడంటే ప్రార్థించే వారి పక్షాన దేవుడు ఉంటాడండి. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నామా లేదా? చేస్తున్నాం. కనుక దేవుడు మన పక్షాన ఉంటాడు. కీర్తనలు 56వ కీర్తన కీర్తనలు 56వ కీర్తన 9వ వచనం చదువుకుందామండి.
నేను మొరపెట్టు దినమున నా శత్రువులు
నేను మొరపెట్టి దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను.
వెనుకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు
హల్లెలూయా. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడు? నేను ప్రార్థన చేసిన దినమున శత్రువులు నా వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకు వెనక్కి వెళ్ళిపోతారంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు కనుక. అందుకని వాక్యము తెలియపరుస్తుంది, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. హల్లెలూయా. కనుక ఇప్పుడు ఎవరు ఉండాలి మన పక్షాన? దేవుడు మన పక్షాన ఉండాలి. దేవుడు మన పక్షాన ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థనా జీవితం కలిగి ఉండాలండి. మాట్లాడుకోవడానికి చాలా టైం ఉంటుంది, ఫోన్లో మాట్లాడుకోవడానికి చాలా టైం ఉంటుంది. కొంతమంది కలిశారంటే వాళ్ళట్ట వీళ్ళిట్ట వీళ్ళట్ట వాళ్ళట్ట అని మాట్లాడుకుంటా ఉంటారు. కానీ ఉదయమున తొలి దినమున తొలి వేకువజామున ప్రభుని ప్రార్థిస్తున్నామా, ప్రభు చిత్త ప్రకారం జీవిస్తున్నామా లేదా అన్నది మనం జ్ఞాపకము చేసుకోవాలండి. అందుకనే నా ప్రియా దేవుని బిడ్డలారా, ఆనాడు దానియేలైనా, షద్రకు మేషాకు అబేద్నెగోలైనా, దావీదైనా, మోషే అయినా, అబ్రహామైనా, ఇస్సాకైనా, యాకోబైనా, యెహోషువ అయినా, ఏలియా అయినా, ఎలీషా అయినా దేవుని యొక్క బిడ్డలు మొదటిగా వారి జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇచ్చారంటే ప్రార్థనకి ప్రాధాన్యత ఇచ్చారు. ఆ ప్రార్థన విని దేవుడికి వారికి వెను వెంటనే జవాబు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన కుటుంబంలో ప్రార్థన ఉంటే ఆ కుటుంబము ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. అందుకని మన పక్షాన దేవుడు ఉండాలంటే మొదటిగా మనం ఏం కలిగి ఉండాలి? ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఆ ప్రార్థన ఏం చేస్తుందంటే మన జీవితాన్ని మారుస్తుంది. ఆ ప్రార్థన మన పరిస్థితులు మారుస్తుంది. ఆ ప్రార్థన మన క్రియలు మారుస్తుంది. ఆ ప్రార్థన మన మాటలు మారుస్తుంది. ఆ ప్రార్థన మన నడవడిక మారుస్తుంది. ఆ ప్రార్థన నీలో ఉన్నటువంటి లోపములు మార్చివేసి ప్రభు ఇష్టమైనటువంటి కృపతో నడిపించును గాక. ఆమేన్. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, దేనికైనా మనం వెనుకంజ వేయాలి కానీ ప్రార్థనకి వెనుకంజ వేయకూడదు. అందుకని ఇక్కడ చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు దావీదు గారు కీర్తనకారుడు. ఏమంటున్నాడు? నా శత్రువు నేను ప్రార్థించిన దినమున నా శత్రువులు నాకు వెనుకకు వెళ్ళిపోతారు. శత్రువులను మనం జయించాలంటే సర్వ సృష్టిని జయించిన గొప్ప దేవుని యొక్క శక్తి మన పక్షాన ఉండాలండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక రెండవదిగా మనం తప్పకుండా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే ప్రభు మన పక్షాన ఉండును గాక. చివరిగా మూడవ మాట, దేవుడు ఎవరి పక్షాన ఉంటాడు? మూడవ మాట కీర్తనలు 141వ కీర్తన, కీర్తనలు 141వ కీర్తన 12వ వచనం చదువుకుందామండి. చదవండి అది.
నేను తప్పించుకొని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలో చిక్కుకొందురు గాక.
కీర్తనలు 141వ కీర్తన ఒకసారి చూద్దాం జాగ్రత్తగా. సారీ, 140.
బాధింపబడు వారి
బాధింపబడి వారి పక్షమున
పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు,
యెహోవా వ్యాజ్యమాడిననియు, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చిననియు నేను ఎరుగుదును.
దరిద్రులకు ఆయన న్యాయము తీర్చునని నేను ఎరుగుదును.
హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా, మూడవదిగా చివరగా చూస్తే, బాధింపవాడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడిననియు, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చిననియు నేను ఎరుగుదును. కనుక ఈ లోకంలో తగ్గించుకొని జీవించే వారి పక్షాన దేవుడు ఉంటాడండి. తగ్గించుకొని జీవిస్తున్నామా? లేదే కొద్దిగా ఏమైనా వచ్చిందంటే మాటినం, కొద్దిగా ఏమైనా పొందుకున్నామంటే మాటినం, కొద్దిగా ఏదైనా దేవుని కృపను బట్టి దేవుని దయను బట్టి కొంత మన జీవితంలో వచ్చిందంటే దేవునికి దూరంగా ఉండేవాళ్ళు లేరా? ఉన్నారండి. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, అట్టి స్వభావం మనం కలిగి ఉండటానికి వీలు లేదు. మన దేవుడైనటువంటి మన సృష్టికర్త మన పక్షాన ఉంటే మన జీవితాలు క్షేమముగా ఉంటాయి, సమాధానకరంగా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు. ప్రతి విషయంలో కూడా ఒకవేళ శోధనలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు, నిందలు వచ్చినప్పటికీ మరలా మనల్ని తిరిగి దేవుడు లేపుతాడు, తన కృపలో ఘనపరుస్తాడు, తన కృపలో అంచెలంచెలుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎవరి పక్షాన ఉండాలి? మన పక్షాన ఉండాలి. మన పక్షాన దేవుడు ఉంటే మన పక్షాన దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. దేవుడు మన పక్షాన ఉంటే ఆయన పిల్లల్ని తప్పకుండా పోషిస్తాడు, కాపుదలిస్తాడు, బలపరుస్తాడు, దీవిస్తాడు. రెండవదిగా దేవుడు మన పక్షాన ఉండాలంటే మనం ప్రార్థించేటువంటి అనుభవం కలిగి ఉండాలి.
ఉండాలి.
ఎందుకు దానియేలు గారు సింహాల బోన్లో పడవేస్తారన్నప్పటికీ ప్రార్థించాడా లేదా?
ప్రార్థించాలి.
ఆ శక్తి, ఆ బలం మనం ఎందుకు ఉండట్లా? వాన పడిందంటే మందిరానికి వెళ్ళాం, అవునా కదా?
అవును.
ఎండ ఎక్కువగా ఉందంటే అబ్బో రేకుల కింద నా వల్ల కాదులే, అవునా కదా? అదే చక్కగా ఏసీలు గీసీలు పెట్టామనుకోండి, అందరూ పిలవకుండానే వస్తారేమో మందిరంలోకి. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మనం గమనించాల్సింది ఏంటంటే, నీ పక్షాన ఎవ్వరు లేకపోయినా పర్వాలా, నిన్ను సృష్టించిన దేవుడు నీ పక్షాన ఉండును గాక.
ఆమేన్.
ఆయన మనకు తోడుగా ఉంటే మనకు శత్రువుల నుంచి విడుదల, ఆయనకు మనకు తోడుగా ఉంటే దరిద్రము నుంచి విడుదల, ఆయన మనకు తోడుగా ఉంటే బాధల నుంచి విడుదల, ఆయన మనకు తోడుగా ఉంటే శ్రమల నుంచి విడుదల, ఆయన మనకు తోడుగా ఉంటే సమస్త బంధకాల నుంచి విడుదల దయచేసి దేవుడే మనకు తోడై ఉండును గాక. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు, అడిగిన వారికి ఇచ్చేవాడు, వెదకిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. హల్లెలూయా. దేవుని తోడు మనకుంటే మనకు భయము లేదు. కష్టాలైనా, నష్టాలైనా, వేదనైనా, శోధనైనా మన ప్రభు మనకి తోడుగా ఉంటే, ఆయన మన పక్షాన ఉంటే సమస్త బంధకాల నుంచి దేవుడు విడుదల దయచేయును గాక. ఇదిగో ఇటు రీతిగా ఈ ప్రార్థన జరిగిన విధానాన్ని బట్టి లీలమ్మ గారి కుటుంబంలో ఉన్నటువంటి శోధన, వేదన, లేకపోతే అనారోగ్యము, లేకపోతే అనేకమైనటువంటి సమస్యల నుంచి నా ప్రభు విడుదల దయచేయును గాక. ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యము దేవుడు జరిగించును గాక. మీ అందరి పక్షాన దేవుడు తోడై ఉండి అద్భుత కార్యములు జరిగించును గాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన దేవా, దయగల తండ్రి, మీకే స్తోత్రం ప్రభా. ఇదిగోనైనా ప్రభా, నీ బిడ్డ లీలమ్మ గారినైనా తండ్రి ఇటు రీతిగా తండ్రి తన జీవితంలో, తన కుటుంబంలో, తన బిడ్డల పరంగా మీరు చేసిన కార్యాన్ని బట్టి కృతజ్ఞత కూడిక ఇటు రీతిగా నేను తండ్రి తన కుటుంబంలో జరిగించుకున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచు దేవుడు మీరై ఉన్నారు తండ్రి. ఇదిగో తన బిడ్డకి ఏ సమస్య, ఏ బాధో తండ్రి, అనేకమైనటువంటి నాయన తండ్రి సమస్యల నుంచి, అనేకమైనటువంటి అనారోగ్య పరిస్థితుల నుంచి మీరు స్వస్థపరిచారు తండ్రి. ఆ కాలు విషయంలో గొప్ప కార్యము జరిగించారు ప్రభా. నీ బిడ్డకి మీరు సంపూర్ణ స్వస్థత దయచేయుదురుగాక. వారికి ఇచ్చిన బిడ్డలు మీరు దీవించుదురుగాక. సమస్త విషయాల్లో మీరు తోడుగా ఉండుదురుగాక. ఇదిగో ఇటు రీతిగా కృతజ్ఞత కూడిక పెట్టుకున్నటువంటి విధానం బట్టి నీ బిడ్డల జీవితంలో అంచెలంచెలుగా ఆశీర్వాదం మీరు దయచేయుదురుగాక. ఇదిగో తండ్రి, ఎవరు నీ యందు భయము భక్తి కలిగి ఉంటారు వారి పక్షాన్ని నేను ఉంటానని తెలియపరిచావు తండ్రి. నన్ను ఆశ్రయించు వాడిని నేను విడిచిపెట్టువాడు కాదని సెలవిచ్చావు తండ్రి. నీ బిడ్డల పక్షాన్ని మీరు నన్ను తండ్రి. ఇదిగో ప్రార్థనలు ఏకీభిస్తున్న నీ బిడ్డలు తండ్రి, నీ దాసులు, నీ దాసురాలు, నీ బిడ్డలు తండ్రి, వారందరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో తండ్రి, మేము ఎక్కడున్నా, ఏ ప్రాంతంలోనా, ఏ స్థితిలో ఉన్నా మేమందరము ఏక మనసు కలిగి నిన్ను ఆరాధించి ఘనపరిచి కొనియాడి తద్వారా నీ యొక్క బిడ్డలుగా ఉండటానికి మీరు కృప దయచేయుదురుగాక. మీరు మాకు బలము దయచేదురుగాక.
మాతో మీరు ఉండండి ప్రభా. మాకు ధనం ఉన్నా లాభం లేదు తండ్రి, బంగారం ఉన్నా లాభం లేదు ప్రభా, ఆస్తులున్నా లాభం లేదు, కానీ మీరు మాతో ఉంటే ఆత్మీయ బలము మాకు దయచేయండి ప్రభా. ఆ శక్తి మాకు చాలు తండ్రి. ఇదిగో ఈ కుటుంబానికి మీరు అధిపతిగా ఉండండి తండ్రి. ఈ కుటుంబానికి మీరు శిరస్సుగా ఉండండి ప్రభా. ఇదిగో తండ్రి, వీరి కుటుంబాలు నాయన తండ్రి ప్రతి విషయంలో మీరు సహాయం చేసి ఉన్నారు. ఇంకా మేలైనటువంటి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నా. ఇటు రీతిగా నీ బిడ్డలు రెండు వర్తమానాలు విని ఉన్నారు ప్రభా. మొదటిగా ఆశీర్వాదం గురించి వర్తమానం విని ఉన్నారు, వారు ఆశీర్వదింపడానికి మీరు కృప దయచేయండి. రెండవదిగా తండ్రి, మీ పక్షాన ఎవరున్నారు, ఎవరున్నా మీ పక్షాన వీలు కాదు, సర్వ సృష్టి అయినటువంటి దేవుడు మీ పక్షాన ఉన్నారని తెలియపరిచావు తండ్రి. కనుక మా పక్షాన మీరు ఉండండి ప్రభా. మాలో ఏమైనా అనీతి ఉంటే తీసివేయండి ప్రభా. ఇప్పుడే నీ బిడ్డల యొక్క హృదయంలోనైనా తండ్రి ఉన్న సమస్తమైనటువంటి వాటిని విడిచిపెట్టి హృదయ సున్నతి చేసి నీ బిడ్డల హృదయంలో నీ వాక్యం ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో నీ బిడ్డలు తిరిగి వెలుచుండగా నా దేవుడు నాకు తోడే ఉన్నటువంటి ఆత్మీయ బలము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ బిడ్డల పక్షాన మీరు తోడే ఉండి ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఈ కుటుంబాన్ని ప్రేమించి వచ్చిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఇచ్చిన బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి వారందరి పక్షాన మీరు తోడే ఉండి నీ కృప, నీ కాపుదల, నీ ప్రేమ నిండుగా మెండుగా నీ బిడ్డలకి దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్.